హలో ఎవ్రీవన్, ఇవాళ నేను కాలీఫ్లవర్తో పకోడా ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏమైనా తినడానికి స్నాక్స్ అడుగుతుంటారు కదా, ఇదైతే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా. సో నేనైతే ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. కొంచెం పసుపు ఉప్పు వేసి ఒక 5 minutes are 10 minutes ఉడికించుకోండి కాలీఫ్లవర్ని. ఆ తర్వాత కార్న్ఫ్లోర్ వచ్చి ఒక 4 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసేసుకోండి. దాంట్లోకి మీకు తగినంత కారం తీసుకోండి. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయండి. అండ్ శనగపిండి అనేది 2 to 3 table spoon వేసుకోండి, సరిపోతుంది. నేనైతే 2 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. కొద్దిగా పచ్చిగా కరివేపాకు ఉంటే కట్ చేసి వేసుకోండి, కలర్ఫుల్గా ఉంటుంది అండ్ ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. చెప్పా కదా ఇందాకే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే సాల్ట్, నేనైతే Kashmiri red chilli powder use చేస్తున్నాను కాబట్టి కలర్ వేయనేసం లేదు, పైగా కారం కూడా ఎక్కువ ఉండదు. మీరు కలర్ ఇంకా బాగుండాలి, రెడ్ కలర్లో కావాలి అంటే ఏదైనా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకున్నాక కొద్ది కొద్దిగా ఆ వాటర్లో స్క్వీజ్ చేసుకుంటూ కలుపుకుంటే సరిపోతుందండి. నేనైతే కొంచెం వాటర్ యూస్ చేశాను, జస్ట్ చూస్తున్నారు కదా అంతే. జస్ట్ ఇలా కలిపేసుకొని ముక్కలకంతా మసాలా అంతా పట్టాలన్నమాట. చూడండి, సింపుల్ ఈజీ ప్రాసెస్ ఇది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక కూడా మనం ప్రిపేర్ చేయొచ్చు. ఇలా కలిపి పెట్టుకొని కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేనైతే మీకు చూపించడానికి కలిపి జస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. నాకు ఈవినింగ్ వేడి వేడిగా వేసి ఇద్దామనేసి, బట్ మా వారు ఇప్పుడే వేసేయమన్నారు.
ఒక మాట అంటే.
పర్లేదు, మనం పప్పులోకి తింటే ఇంకా టేస్ట్ కాంబినేషన్ బాగుంటుంది కదా అనేసి వేసేసాను. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి, అన్నీ వేసేసుకోవాలన్నమాట. మీకు ఎన్ని సరిపోతాయో అన్ని వేసేసుకోండి ఆయిల్లో. ఇలా వేసేసుకొని ఒక 10 మినిట్స్ అలా వదిలేసేయండి. ఒక 5 to 7 minutes అలా వదిలేస్తే అవి బాగా కుక్ అవుతాయి. ఆ తర్వాత ఇంకొక వైపు తిప్పేసుకొని తీసేసుకోవడమే. చాలా క్రంచీగా క్రిస్పీగా, పైన అయితే చాలా చాలా క్రంచీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి నచ్చిందో లేదో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే please subscribe my channel and support my channel. ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. Thank you for watching and please subscribe my channel. ఫైనల్గా అయితే ఇది నా పకోడా. ఎలా ఉంది చూడ్డానికి? చాలా యమ్మీగా ఉంది కదా. Thank you for watching అండి. అలాగే మీ సపోర్ట్ నాకు ఇప్పుడు ఇలాగే ఉండాలి. Bye bye.